Shri Aditya advanced sandalwood cultivation technologies presents forest farm lands. రైతు సోదరులకు నమస్కారం. నా పేరు Bobbiti Sudhakar Reddy, natural energy forestry developers, Hyderabad మరియు కర్నూలు నుండి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వివరించే అంశం శ్రీగంధ మొక్కలకి హోస్ట్ ప్లాంట్గా మలబార్ వేప మొక్కను నాటవచ్చా నాటకూడదా? Very interesting very interesting subject. Institute of food science and technology I W S T Bengaluru శాస్త్రవేత్తలు నిర్వహించే srigandham saagu ట్రైనింగ్ క్లాసెస్లలో srigandham మొక్కలకి హోస్ట్ ప్లాంట్గా melia dubia మొక్కని నాటండి, ఇది చాలా మంచి హోస్ట్ ప్లాంట్ అని సైంటిస్టులు చెబుతున్నారు. అదే iwst బెంగళూరు శాస్త్రవేత్తల ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ అయిన కొంతమంది తెలుగువారు శ్రీగంధ మొక్కలకి హోస్ట్ ప్లాంట్గా మలబారు వేపను ఎట్టి పరిస్థితుల్లో నాటవద్దు అని చెబుతున్నారు. మరి ఇందులో ఏది నిజం? యూట్యూబ్లో srigandham saagu గురించి ఇంతవరకు ఎవరు చెప్పని విషయాలు ఎన్నో ఈ వీడియోలో చెప్పాం. ఎవరు చూపించని sandalwood ఫీల్డ్ వీడియోస్ని చూపిస్తూ నా పరిజ్ఞానం మేరకి వివరించి విశ్లేషణ చేస్తాను. శ్రద్ధగా చూడండి. Don't miss analysis. విశ్లేషణ చూడకపోతే ఈ వీడియో అర్థమే కాదు. కాబట్టి విశ్లేషణ ఖచ్చితంగా చూడండి. ఓకే ఓకే చూడండి, srigandham సాగుపై అనేక పరిశోధనలు చేసినటువంటి శాస్త్రవేత్తలు చెప్పేది నిజమా? అదే శాస్త్రవేత్తల దగ్గర srigandham పాఠాలు నేర్చుకొని srigandham మొక్కల వ్యాపారం చేసేవారు చెప్పేది నిజమా? ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది అర్థం కాని తెలుగు రాష్ట్రాల రైతులు మాకు ఫోన్లు చేసి ఆ వీడియోలు మాకు పంపి, రెడ్డి గారు ఈ వీడియోలోని సమాచారం నిజమా అబద్ధమా, మీరైతేనే నిజాన్ని నిగ్గు తెలుస్తారని మా నమ్మకం, చెప్పండి రెడ్డి గారు అని అనేక మంది ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఓకే, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనండి. నా పరిజ్ఞానం మేరకి శాస్త్రీయంగా వివరిస్తాను, సైంటిఫిక్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. చూడండి, ముందుగా melia dubia ప్లాంట్ అంటే ఏమిటి, మలబారు వేప మొక్క అంటే ఏమిటి తెలుసుకుంటే ఏది నిజమో ఏది అబద్ధమో ఇట్టే తెలిపోతుంది. melia dubia అనేది ఒక మొక్క పేరు, ప్రపంచమంతా పిలిచే శాస్త్రీయ నామం, బొటానికల్ నేమ్ melia dubia. తమిళంలో మలైవేంబు లేదా మసవేపు అంటారు. కన్నడలో హెబ్బేవు లేదా కడ్బేవు అంటారు. మలయాళంలో ఆర్యవేపు లేదా మలవేపు అంటారు. అయితే తెలుగులో పేరు లేదు. melia dubia మొక్కకి తెలుగులో పేరే లేదు. ఎందుకంటే అది మన ప్రాంతంలో పుట్టలేదు కాబట్టి దానికి బొడ్డు కోసి ఎవరు పేరు పెట్టలా. అది పుట్టింది తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలు కలిసేటువంటి మలబారు ప్రాంతంలో పెరిగే మొక్క కాబట్టి trade name of Melia dubia is Malabar neem అని పిలుస్తున్నారు. దాన్ని మనం ట్రాన్స్లేట్ చేసుకొని తెలుగులో మలబారు వేప అని పిలుస్తున్నాం.
iwst బెంగళూరు శాస్త్రవేత్తలు నిర్వహించే అవగాహన క్లాసుల్లో srigandham మొక్కలకి సరి అయిన హోస్ట్ ప్లాంట్ గురించి చెబుతూ Melia dubia plant is a very good host plant for sandalwood plants అని చెబుతారు. melia dubia ప్లాంట్ ఫొటోస్ కూడా చూపిస్తారు. ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ అయిన వారికి ఇచ్చేటువంటి సావనీర్ పుస్తకంలో srigandham మొక్కలకి సరి అయిన హోస్ట్ ప్లాంట్ లిస్ట్ ఉంటుంది చూడండి. ఇందులో melia dubia పేరు సెకండ్ ప్లేస్లో ఉంది, రెండో స్థానంలో ఉంది. srigandham మొక్కలకి మంచి హోస్ట్ ప్లాంట్ అని గూగుల్లో సెర్చ్ చేసినా melia dubia ప్లాంట్ పేరే వస్తుంది. ఇంకా కేరళ శాస్త్రవేత్తలు, తమిళనాడు సైంటిస్టులు, iwst బెంగళూరు శాస్త్రవేత్తలు అందరూ ముక్తకంఠంతో చెబుతున్నది srigandham మొక్కలకి మంచి హోస్ట్ ప్లాంట్ melia dubia మొక్క అనే చెప్తున్నారు. చూడండి, melia dubia ప్లాంట్ అన్నా మలబార్ వేప అన్నా రెండు ఒకే మొక్క పేరని అర్థమైంది కదా. చూడండి, శాస్త్రవేత్తలు చెప్పినట్లు srigandham మొక్కలకి మంచి హోస్ట్ ప్లాంట్ melia dubia మొక్క అన్నది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం, నో డౌట్, అనుమానమే లేదు. మలబారు వేప మొక్క మంచి హోస్ట్ ప్లాంట్ కాదు అన్నది అబద్ధం, పచ్చి అబద్ధం. melia dubia అంటే మలబారు వేప మొక్క అని తెలియని అమాయకులు చెప్పే అందమైన అబద్ధం. iwst శాస్త్రవేత్తలు చెప్పే భాష అర్థం కాని వాళ్ళు చెప్పే ఘోరమైన అబద్ధం, భయంకరమైన అబద్ధం. అది ఎలాగో డీటెయిల్గా వివరిస్తాను, శ్రద్ధగా చూడండి. యూట్యూబ్లో ఎవ్వరు చెప్పని విషయాల్ని చెప్తాను, ప్రత్యేకమైన srigandham తోటలు చూపిస్తా చూడండి. ఇప్పుడు srigandham తోటలో హోస్ట్ ప్లాంట్గా మలబారు వేప మొక్కను నాటుకుంటే కలిగే ఆనిముత్యాల లాంటి ఐదు లాభాల గురించి వివరిస్తాను. బెనిఫిట్ నెంబర్ వన్, srigandham మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి అనుకూలమైన అటవీ వాతావరణాన్ని సృష్టించగలిగే మంచి మొక్క మలబారు వేప. Creation of natural forest environment in sandalwood farm lands by Malabar neem plant. Srigandha మొక్కలు ఆరోగ్యంగా పెరిగే అటవీ వాతావరణం ఈ విధంగా మహావృక్షాలు, మహావృక్షాల కింద పెద్ద వృక్షాలు, వీటి కింద చిన్న వృక్షాలు జీవనం సాగిస్తూ ఉంటాయి. చిన్న వృక్షాల కింద చిన్న చిన్న మొక్కలు, లతలు, పొదలు, గుల్మాలు, గడ్డి మొక్కలు ఒకదానికొకటి సహకరించుకుంటూ సర్దుకొని పోతూ సహాయం చేసుకుంటూ సహజీవనం చేస్తూ srigandha మొక్కలు పాక్షిక నీడలో లగ్జూరియెంట్గా పెరుగుతూ ఉంటాయి. ఇది నేను స్వయంగా చూసినటువంటి natural forest environment in Karnataka state. ఇదే ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ గురించి కేరళ ఫారెస్ట్ సైంటిస్టుల పరిశోధన వ్యాసంలో సారాంశం ఏమంటే, sandalwood plant is a shade demander in early stages and later it needs abundant sunlight for photosynthesis, growth and development అని ఉంది చూడండి.
తెలుగులో life style of sandalwood plants in forest environment. Habitation ఎలా ఉంటుందంటే, శ్రీగంధ మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు నీడ కావాలి, తర్వాత ఎదగడానికి పాక్షిక నీడ కావాలి, పెరుగుదలకు అభివృద్ధికి అధికంగా ఎండనిష్టపడతాయి శ్రీగంధం మొక్కలు. రైతులు srigandham saagu చేసే భూముల్లో ఇటువంటి అటవీ వాతావరణం, ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ను సృష్టించడానికి మలబారు వేప హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. ఇది అత్యంత అనుకూలమైనటువంటి మొక్క. ఎలాగంటే శ్రీగంధ మొక్కలు, మలబారు వేప మొక్కలు ఒకేసారి నాటితే మలబారు వేప మొక్కలు వేగంగా పెరిగి నీడనిస్తాయి, పాక్షిక నీడనిస్తాయి. శ్రీగంధ మొక్కల చుట్టూ నీడ ఉంటే సూర్యరశ్మి కొరకు పాకులాడుతూ ఆకాశం వైపు చూస్తూ శ్రీగంధ మొక్కలు త్వరగా ఎత్తు పెరుగుతాయి, తర్వాత లావైతాయి. అగ్రో ఫారెస్ట్ విధానంలో this is the best technology for growth and development in sandalwood farm lands. ఈ విధంగా శ్రీగంధం మొక్కలకి నీడ కావాలంటే నీడ, పాక్షిక నీడ కావాలంటే పాక్షిక నీడ, ఎండ కావాలంటే ఎండ, ఎంత కావాలంటే అంత సూర్యరశ్మిని అందించగలిగే మంచి మొక్క melia dubia ప్లాంట్, మలబారు వేప మొక్క. కాబట్టి దీన్ని క్లైమేట్ చేంజర్, ఎన్విరాన్మెంట్ కండిషనర్ అని పిలవచ్చు. నో డౌట్, అనుమానమే లేదు. తీవ్రమైన ఎండ వేడిమి నుండి, వడగాల్పుల నుండి srigandham మొక్కల కాండం పగులు రాకుండా పాక్షిక నీడనిచ్చి రక్షిస్తుంది మలబారు వేప. ఇటువంటి మలబారు వేప మొక్క మంచిది కాదంటారా? లేక melia dubia ప్లాంట్ మంచిది కాదంటారా? చెప్పండి, మీరే చెప్పండి. పాక్షిక నీడలో పెరిగిన శ్రీగంధం మొక్కలు పొడవుగా పెరుగుతాయి. ఎండ ఎక్కువ ఉన్న ప్రాంతంలో పెరిగినటువంటి శ్రీగంధం మొక్కలు అడ్డంగా ఊరుతాయి. ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆధారం లేకుండా నేను మాట్లాడను, అడిగితే ఆధారం చూపిస్తా. మీరు చూడండి, ఈ ఫోటో చూడండి. రెండు వేల రెండు సంవత్సరంలో కర్ణాటకలోని మలై మహదేశ్వర ఫారెస్ట్ రేంజ్లో తీసింది. పెద్ద పెద్ద చెట్ల నీడలో పెరుగుతున్నాయి కాబట్టి ఈ శ్రీగంధ మొక్కలు పొడవుగా పెరిగినాయి. అక్కడ నీడ ఉంది. అక్కడి కొద్ది దూరంలోనే మైదానంలో పూర్తిగా అధిక ఎండలో పెరిగినటువంటి ఈ శ్రీగంధ మొక్కను చూడండి. ఇది పొడవుగా పెరగలేదు, అడ్డంగా ఊరింది. కారణం ఏమంటే ఎండ ఎక్కువ తగిలి ఫోటోసింథసిస్ ఎక్కువ జరిగి ఆకలి ఎక్కువై బాగా తిని బాగా బలిసి అడ్డంగా ఊరిందే కానీ పొడవుగా పెరగలేదు. ఎస్, ఇది నిజం. ఇప్పుడు రైతు సాగు చేస్తున్న అటువంటి srigandham thota చూపిస్తూ చూడండి. ఈ srigandham thota వయసు ఒక సంవత్సరం మూడు నెలలు. చూడండి, ఎంతో అందంగా, ఆకర్షణీయంగా, ముద్దుగా బొద్దుగా ఫారెస్ట్ గ్రీన్ కలర్లో మిసమిసలాడుతూ అట్రాక్టివ్గా ఉంది కదా. ఈ srigandham తోటని ఎవరైనా బాగా లేదనగలరా? అనలేరు. అంత బాగుంది, అంత అందంగా ఉంది. అయితే నేనంటాను ఇది పరమదరిద్రంగా ఉంది అంటాను. ఏముంది ఈ srigandham తోటలో? కొమ్మలు రెమ్మలు ఆకులు తప్ప, చిలవలు పొలవలు తప్ప కాండం పొడుగా పెరగలేదు.
నీడనిచ్చే మలబారు వేప లేనందున డైరెక్ట్గా ఎండ తగిలి నిటారుగా పెరగాల్సిన కాండం అడ్డంగా ఊరింది. బయోమాస్ పెరిగిందే కానీ బాడీ మాస్ పెరగలేదు. ఏం లాభం చెప్పండి? ఇప్పుడు చెప్పండి, మలబారు వేప మంచిదా చెడ్డదా? మీరే చెప్పండి. Benefit number two, Malabar neem as a wind breaker. వేగంగా వీచే గాలులను నియంత్రించే అద్భుతమైన వేగ నియంత్రకం మలబారు వేప మొక్క. srigandham saagu చేసే రైతులందరూ కన్నార్పకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. srigandham మొక్కల కాండం పెలుసుగా, సున్నితంగా, చాలా డెలికేట్గా ఉంటుంది. వేగంగా వీచే గాలులను తట్టుకోలేక కాండం పుట్టుక్కున ఇరిగిపోతుంది. ఒక భయంకరమైన నిజం చెప్తా వినండి. srigandham మొక్కల కాండం రెండు లేదా మూడు అడుగుల వరకు విరిగిపోతే కాండంలో సుగంధ చేవ తయారయ్యేది అంతవరకే. ఆ పైన వచ్చే కొమ్మల్లో చేవ తయారు కాదు. ఇది నిజం, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ నిజం. కాబట్టి srigandham మొక్కలతో పాటే మలబారు వేప మొక్కను నాటుకుంటే మలబారు వేప మొక్కలు srigandham మొక్కల కన్నా ఎత్తు పెరిగి గాలి తీవ్రతను తగ్గించి srigandham మొక్కల కాండం విరిగిపోకుండా కాపాడుతాయి. ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. నమ్మకం కలగడం లేదా? అయితే మా రాయలసీమలో తుఫాన్ గాలి దాటికి తీవ్రంగా దెబ్బతిన్న srigandham thota చూపిస్తా చూడండి. ఈ srigandham thota వయసు మూడు సంవత్సరాలు రెండు నెలలు. బాగానే పెరిగింది. సపోర్టు మొక్కలు కందిగింజలు నాటారు. తర్వాత చాలా కాలం తర్వాత సర్వి మొక్కలు నాటారు. అవి సగం చచ్చిపోయినాయి, పెరగలా సరిగ్గా. మలబారు వేప నాటితే నీడ వచ్చి srigandham మొక్కల పెరుగుదలను అడ్డుకుంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మలబారు వేప నాటవద్దు అని ఎవరో చెప్పిన వీడియో చూసి మలబారు వేప మొక్కలు నాటలేదు ఈ srigandham thota యజమాని. చూడండి, చిన్నపాటి గాలికి పూనకం వచ్చేట ఎలా ఊగిపోతుందో చూడండి. ఈ srigandham మొక్కలలో ఊగుతా ఉన్నాయి కదా. ఒకసారి తుఫాను గాలి వచ్చి ఈ srigandham తోటలో చాలా మొక్కలు తలలు తెగిపోయినాయి, కాండం మధ్యకి విరిగిపోయింది. చూడండి, అక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అక్కడ చూడండి, ఈ పక్క చూడండి, ఎన్ని srigandham మొక్కలు ఇరిగిపోయినాయో చూడండి. ఒక్క చోటనే ఇన్ని srigandham మొక్కలు ఇరిగిపోయినాయంటే పన్నెండు ఎకరాల్లో ఇంకా ఎంత నష్టం జరిగి ఉంటుందో ఊహించండి. ఈ srigandham తోటకి ఇంత నష్టం జరగడానికి ముఖ్య కారణం మలబారు వేప మొక్కను నాటకపోవడమే. ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. చూడండి, మూడు సంవత్సరాలకే ఈ srigandham తోటలో ఇన్ని srigandham మొక్కలు ఇరిగిపోతే పదహైదు సంవత్సరాల తర్వాత ఎన్ని srigandham మొక్కలు మిగిలి ఉంటాయి మీరే చెప్పండి లెక్క. చూశారుగా, తెలుగు రాష్ట్రాల్లో ఈ విధంగా దెబ్బతిన్న srigandham తోటలు చాలా ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మరో srigandham thota చూపిస్తా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ srigandham thota ఆదిలాబాద్ జిల్లాలో అభ్యుదయ రైతు సాగు చేస్తూ ఉన్నాడు. రైతు మంచోడే, కానీ సలహాలు ఇచ్చేవాళ్ళు తప్పుడు సలహాలు ఇచ్చారు. ఏం చేస్తాడు పాపం, కందిగింజలు నాటాడు, తర్వాత గడ్డి పెంచాడు. హోస్ట్ మొక్కలే లేవు, సపోర్టు మొక్కలేం నాటలేదు. చూడండి, చిన్నపాటి గాలికే srigandham మొక్కలు చూడండి గజగజ వణికిపోతా ఉన్నాయి చూడండి.
ఇక్కడ చూడండి, ఈ శ్రీగంధం మొక్కలు బిత్తర చూపులు చూస్తూ ఊగిపోతూ ఉన్నాయి. పాపం హలో లక్ష్మణ అని అలలాడిపోతూ ఉన్నాయి ఈ శ్రీగంధ మొక్కలు. చూడండి, ఇక్కడ చూడండి, ఈ పక్క చూడండి, ఒకే చోట నాలుగు శ్రీగంధ మొక్కల కాండం ఫట్ ఫట్ అని ఇరిగిపోయింది. చూడండి, ఇంకా ఎన్ని శ్రీగంధ మొక్కలు తలలు తెగిపోతాయో, ఎన్ని శ్రీగంధ మొక్కలు పక్కకు ఒరిగిపోతాయో, చివరకు మిగిలేది ఎన్ని శ్రీగంధ మొక్కలో తెలియదు. ఈ srigandham thota ఇటువంటి దుస్థితికి రావడానికి కారణం గాలిని అడ్డుకునే విండ్ బ్రేకర్ మలబారు వేప లేకపోవడమే అని మా అభిప్రాయం. మరి మీరేమంటారు చెప్పండి? గాలి తీవ్రత తక్కువ ఉండే మా రాయలసీమ ప్రాంతంలోనే srigandham తోటలో ఇంత నష్టం జరిగిందంటే, సైక్లోన్స్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం, తుఫాను గాలి తీవ్రత అధికంగా ఉండే ప్రాంతాల్లో సాగు చేస్తున్న srigandham తోటలు మొత్తం మటాష్ మటాష్ అయిపోతాయి. ఇది నిజం. కాబట్టి మలబారు వేపని హోస్ట్ ప్లాంట్గా నాటుకోండి. ఇప్పుడు ఈ srigandham ఫామ్ ల్యాండ్ చూడండి, మలబారు వేపని హోస్ట్ ప్లాంట్గా నాటినటువంటి డెబ్బై ఐదు ఎకరాల srigandham తోటలో ఒక్క శ్రీగంధం మొక్క కాండం విరిగిపోలేదు. చూడండి చూడండి, శ్రీగంధం మొక్కల తలభాగం తెగిపోలేదు. చూడండి చూడండి. ఇప్పుడు చెప్పండి, శ్రీగంధం మొక్కల కన్నా ఎత్తు పెరిగిన మలబారు వేప శ్రీగంధం మొక్కలు విరిగిపోకుండా కాపాడతాయా లేదా? మీరే చెప్పండి. srigandham తోటలో హోస్ట్ ప్లాంట్గా మలబారు వేప మొక్కల్ని ఎట్టి పరిస్థితుల్లో నాటవద్దు అని చెప్పిన వారి మాటలు విని మలబారు వేప నాటకపోతే ఫలితం ఇలాగే దారుణాతి దారుణంగా ఉంటుంది, మరి ఘోరంగా ఉంటుంది. జాగ్రత్త. ముఖ్యంగా తుఫాన్లు వచ్చే ప్రాంతాల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరి benefit number three, Malabar neem as a soil conditioner. నేల భూ భౌతిక స్వరూపాన్ని మార్చివేసి భూసారాన్ని పెంచేది మలబారు వేప. ఎలాగంటే మలబారు వేప మొక్కలు నిరంతరం ఆకులు రాల్చుతూ ఉంటాయి. ఎండాకాలంలో అయితే మొత్తం ఆకులన్నీ రాల్చేస్తాయి. చూడండి, ఈ భూమిపైన పరుచుకొని ఉన్నాయన్నీ మలబారు వేప రాల్చినటువంటి ఆకులే. చూడండి, ఈ ఆకులన్నీ భూమిలో కలిసిపోయి భూసారాన్ని పెంచుతాయి. ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది, సాయిల్ పీహెచ్ను తగ్గిస్తాయి. నేల భూభౌతిక లక్షణాలను మెరుగుపరిచే అద్భుతమైన అతిథేయ మొక్క హోస్ట్ ప్లాంట్ మలబారు వేప. ఇప్పుడు చెప్పండి, మలబారు వేప మంచిదా చెడ్డదా? బెనిఫిట్ నెంబర్ ఫోర్, srigandham మొక్కలకి జీవితకాలం సపోర్ట్నిచ్చే మంచి పర్మనెంట్ హోస్ట్ ప్లాంట్ మలబారు వేప. సాధారణంగా srigandham మొక్కలకి హోస్ట్ ప్లాంట్స్ సపోర్ట్ మొక్కలు చాలా వరకు కృంగి కృషించి నీరసించి మధ్యలోనే చనిపోతూ ఉంటాయి. అయితే ఒక మలబారు వేప మొక్కకి నాలుగైదు srigandham మొక్కలు నాటినా కూడా హోస్ట్ ప్లాంట్గా అదరదు, బెదరదు, చెక్కు చెదరదు. అన్ని srigandham మొక్కలకి పోషకాలని సరిపడా అందించి కాండంలో అధికంగా సుగంధ చేవుని ఉత్పత్తి చేసి అధిక శాతం sandalwood oil దిగుబడిని పెంచే స్ట్రాంగెస్ట్ హోస్ట్ ప్లాంట్ మలబారు వేప. శ్రీగంధ మొక్కలకు జీవితకాలం పాటు కడుపు నిండా ఆహారాన్ని అందించే అన్నపూర్ణ మలబారు వేప. Best permanent host plant Malabar neem, Malabar వేప. శ్రీగంధ మొక్కలు చిన్నగున్నప్పుడు మలబారు వేప అండదండలు అందిస్తుంది. శ్రీగంధ మొక్కలు చెట్లై వృక్షాలుగా ఎదగడానికి కావలసిన తోడు నీడను అందిస్తుంది మలబారు వేప. Best life time companion of sandalwood plants. కాబట్టే హోస్ట్ ప్లాంట్స్ లిస్టులో రెండవ స్థానంలో నిలిచింది melia dubia, మలబారు వేప. ఇప్పుడు చెప్పండి, మలబారు వేప మంచిదా చెడ్డదా? బెనిఫిట్ నెంబర్ ఫైవ్, srigandham తోటల్లో ఆదాయాన్ని పెంచేటువంటి మంచి బెనిఫిట్ ఇది. Economically viable, financially feasible. చెప్పమంటారా? ఇది రహస్యం. చెప్పమంటారా? చెప్పండి. చెప్పను, చూపిస్తాను. మా నర్సరీలో srigandham మొక్కలు కొన్న రైతుల srigandham తోటల్లో చెట్ల కాండంలో అధికంగా సుగంధ పరిమళ భరిత చేవ తయారయ్యేటట్టు చేసేటువంటి పద్ధతులను చెబుతాం. వేర్లలో అధిక శాతం srigandham తైలం దిగుబడి అయ్యేటట్లు ఆధునిక srigandham saagu పద్ధతులు, అడ్వాన్స్డ్ ఆగ్రోఫారెస్ట్రీ టెక్నిక్స్ని మీకు తెలియజేస్తాం. మీ srigandham తోటల్లో మీతోనే ఆచరింప చేస్తాం. ఇవండి srigandham మొక్కలకి మలబారు వేప హోస్ట్ ప్లాంట్గా నాటుకుంటే మీరు పొందే పంచరత్నాల్లాంటి ఐదు లాభాలు. ఇప్పుడు చెప్పండి, మలబారు వేప మంచిదా చెడ్డదా? మలబారు వేపని srigandham మొక్కలకి హోస్ట్ ప్లాంట్గా నాటుకోవచ్చా నాటుకోకూడదా? చెప్పండి, మీరే చెప్పండి. అనాలిసిస్, విశ్లేషణ వెరీ ఇంపార్టెంట్. రైతు సోదరులారా, చూశారుగా మలబారు వేపలో ఇన్ని మంచి గుణాలున్నాయి కాబట్టే Institute of Food Science and Technology I W S T Bengaluru శాస్త్రవేత్తలు నిర్వహించే ట్రైనింగ్ క్లాసెస్లో melia dubia మొక్కలు మంచి హోస్ట్ ప్లాంట్స్ అని పాఠాలు చెప్తారు. పాఠాలు చెప్పడమే కాదు, ఆ విధంగా మలబారు వేప మొక్కల్ని హోస్ట్ ప్లాంట్గా నాటినటువంటి srigandham తోటల్ని రైతులకు చూపిస్తూ విపులంగా వివరిస్తారు. ట్రైనింగ్ క్లాసెస్ పోయిన వాళ్ళకి అది కూడా అర్థం కాలేదంటే మనం ఏం చేస్తాం? అటువంటి srigandham తోటలు మీకు చూపిస్తా, చూడండి, మీరన్నా అర్థం చేసుకోండి. Srigandham plantation number one, Bengaluru సమీపంలో నేలమంగళలో సాగు చేస్తున్న ఈ srigandham thota యజమాని Sandalwood Society of India president గౌరవనీయులు ఎంఆర్ కోదండరామ్ గారిది. ఈయన iwst శాస్త్రవేత్తల సలహాలు సూచనలు తీసుకొని srigandham మొక్కలకి పర్మనెంట్ హోస్ట్ ప్లాంట్గా మలబారు వేపను నాటినారు. చూడండి, ఎత్తు పెరిగిన ఈ మొక్కలన్నీ మలబారు వేప మొక్కలే. చూడండి చూడండి.
శాస్త్రవేత్తలు నాటించారు ఇవన్నీ. చూడండి. Srigandham plantation number two, senior most sandalwood scientist మా గురువు గారు గౌరవనీయులు డాక్టర్ ఎంఎస్ అనంత పద్మనాభ గారి కన్సల్టెన్సీలో సాగు చేస్తున్నటువంటి ఈ srigandham thota విస్తీర్ణం నూట ఇరవై ఎకరాలు. ఈ srigandham తోటలో లాంగ్ టర్మ్ హోస్ట్గా, పర్మనెంట్ హోస్ట్గా మలబారు వేపని srigandham saagu పితామహులైనటువంటి అనంత పద్మనాభ గారే నాటించి సలహాలు ఇచ్చాడు. చూడండి, ఇప్పుడు ఈ నూట ఇరవై ఎకరాల srigandham తోటకి మా team leader agroforestry expert mister B Kalyan Kumar Reddy గారి ఆధ్వర్యంలో రెగ్యులర్గా సలహాలు సూచనలు మేమే ఇస్తున్నాం. చూడండి. Srigandham plantation number three, Bengaluru దగ్గర బండిహల్లి అనే ఊరిలో iwst శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో సాగు చేస్తున్న ఈ srigandham తోటలో పర్మనెంట్ హోస్ట్ ప్లాంట్గా మలబారు వేపని iwst శాస్త్రవేత్తలే నాటించారు. చూడండి చూడండి, బాగున్నాయి కదా. Srigandham plantation number four, I W S T బెంగళూరులో సీనియర్ సైంటిస్ట్ గారు అయినటువంటి ఈ శాస్త్రవేత్త ఆయన srigandham తోటలోనే మలబారు వేపని లాంగ్ టర్మ్ హోస్ట్గా, పర్మనెంట్ హోస్ట్గా నాటుకున్నారు. చూడండి చూడండి, సైంటిస్ట్ నాటుకున్నాడు ఈ తోటలో. ఇది పొడువుగా పెరిగిన చెట్టు అంతా మలబారు వేపనే. చూడండి చూడండి, ఈ విధంగా మలబారు వేప మొక్కని హోస్ట్ ప్లాంట్గా నాటే srigandham తోటలు చాలా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, srigandham మొక్కలకి హోస్ట్ ప్లాంట్గా మలబారు వేప మొక్కను నాటుకోవడం రైతులు తప్పంటారా, లేక మలబారు వేపని హోస్ట్ ప్లాంట్గా నాటుకోమని చెప్పిన iwst శాస్త్రవేత్తలు తప్పంటారా? మీరే చెప్పండి. srigandham తోటల్లోని హోస్ట్ ప్లాంట్గా నాటిన మలబారు వేపను అమ్మితే రైతులకు వచ్చే ఆదాయం కన్నా srigandham మొక్కకు ముప్పై రెట్లు మేలు జరుగుతూ ఉంది. srigandham చెట్ల కాండంలో సుగంధ చేవ, శ్రీగంధ తైలం దిగుబడి పెరిగి కోట్లాది రూపాయల ఆదాయం రైతులకు అదనంగా వస్తుంది. కాబట్టి మలబారు వేపని హోస్ట్ ప్లాంట్గా జీవితకాలం ఉంచండి. రైతు సోదరులారా, మలబారు వేప గురించి మా పరిజ్ఞానం మేరకు వివరించాం. మీరు నమ్మితే srigandham మొక్కలకి హోస్ట్ ప్లాంట్గా మలబారు వేపను నాటుకొని సాగు చేయండి. మీకు నమ్మకం లేకపోతే మలబారు వేప నాటకుండా srigandham saagu చేసి చూడండి, ఫలితం మీకే తెలుస్తుంది. ఎన్ని srigandham చెట్లు ఇరిగిపోతాయో, ఎన్ని srigandham మొక్కల తలలు తెగిపోతాయో, ఎన్ని srigandham మొక్కలు పక్కకు ఒరిగిపోతాయో. srigandham మొక్కలు ఒరిగిపోయినా విరిగిపోయినా ఫలితం ఒక్కటే, విరిగిపోయినట్లు లెక్క. అదే నిజమైతే అప్పుడు నన్ను అభినందించండి మీ మనసులో. Okay okay.
srigandham రైతులకి ముఖ్య గమనిక: మా నర్సరీలో srigandham మొక్కలు కొన్న రైతులు తప్పులు చేయకుండా పర్ఫెక్ట్గా srigandham మొక్కలు నాటడానికి సహాయం చేయడానికి నూట ఇరవై ఐదు మంది వ్యవసాయ కూలీలకి మేము ట్రైనింగ్ ఇచ్చి ట్రైన్డ్ లేబర్గా తయారు చేశాం. ఎవరైనా అటువంటి కూలీలు కావాలని కోరితే మేము పంపిస్తాం. నిపుణులైన కూలీలు వారే కొలతల ప్రకారం మార్కింగ్ చేసుకుంటారు, గుంటలు తీస్తారు, ఎరువులు వేసి srigandham మొక్కలు నాటి వాటికి సపోర్ట్ మొక్కలు నాటి నీళ్లు పోసి మీకు అప్పగిస్తారు. మీరు వారి వెనక ఉండి ఆ కొలతల ప్రకారం నాటుతున్నారా లేదని చూసుకుంటూ పర్యవేక్షించడమే. కానీ మేము కాంట్రాక్ట్ వర్క్ చేయమండి, ట్రైన్ లేబర్ని మాత్రం పంపిస్తాం, మీరే చూసుకోండి. కన్క్లూజన్, ముక్తాయింపు. తెలుగు రాష్ట్రాల్లో srigandham తోటలు భ్రష్టు పట్టిపోవడానికి కారణం iwst బెంగళూరుకి ట్రైనింగ్ పోయి వచ్చి యూట్యూబ్లో తప్పులు వీడియోలు పెట్టిన వారే. ఎలాగంటే మొన్నటికి మొన్న srigandham మొక్కలకి పనికిమాలిన కలుపుగడ్డి మొక్కలే మంచి సపోర్టు మొక్కలు అనే వీడియోను చూసిన రైతులు కలుపుగడ్డి పెంచారు. బంగారం లాంటి srigandham తోటని చేజేతులా గబ్బు లేపుకున్నారు. చూశాం కదా. నిన్నటికి నిన్న పతివ్రత లాంటి ఎన్నో మంచి గుణాలున్న మలబారు వేపని srigandham మొక్కలకి హోస్ట్ ప్లాంట్గా ఎట్టి పరిస్థితుల్లో నాటవద్దు అనే చిట్టి పొట్టి వీడియోను చూసిన రైతులు నమ్మారు. ఎందుకంటే Institute of Food Science and Technology I W S T Bengaluru శాస్త్రవేత్తల దగ్గర ట్రైనింగ్ పొందిన వీరు ఏదో బ్రహ్మవిద్య నేర్చుకున్నారనే రైతులు నమ్మారు. ఆచరించిన రైతులు నట్టేట మునిగి నష్టపోయారు. ఇది నిజం. ఎస్, ఇది నిజం. తప్పుడు సమాచారం వేగంగా తలకెక్కుతుంది అంటారు. ఇదిగో ప్రూఫ్ ఇదే చూడండి. ఖమ్మం జిల్లాకు చెందిన గుండె వైద్య నిపుణులు ఇరవై ఐదు ఎకరాల్లో srigandham మొక్కలకి హోస్ట్ ప్లాంట్గా మలబారు వేపను నాటి రెండు సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. ఇది srigandham మొక్కలు కూడా బాగానే పెరిగినాయి. ఒకరోజు యూట్యూబ్లో చూసిన వీడియోలో srigandham మొక్కలకి హోస్ట్ ప్లాంట్గా మలబారు వేప నాటితే నీడ వచ్చి srigandham మొక్కల పెరుగుదల నిలిచిపోతుంది అనే వీడియోను చూసిన డాక్టర్ గారి గుండె గుబేలు మంది. ఇంకేముంది, ముందు వెనక చూడకుండా ఏమి ఆలోచించకుండా పదకొండు వేల మలబారు వేప మొక్కల్ని మొత్తం నిర్దాక్షిణ్యంగా నరికి పారేశాడు. చేతులారా ఇరవై ఐదు ఎకరాల srigandham thota మొత్తం మటాష్ మటాష్ అయిపోయింది. సరిగ్గా నెల రోజుల తర్వాత మేము యూట్యూబ్లో అప్లోడ్ చేసిన srigandham మొక్కలకి మలబారు వేప మంచి హోస్ట్ ప్లాంట్స్ అనే మా వీడియోను చూసిన డాక్టర్ గారు మాకు ఫోన్ చేసి, రెడ్డి గారు, నేను ఒక తప్పుడు వీడియో చూసి నిజమని నమ్మి ఇరవై ఐదు ఎకరాల srigandham తోటలోని పదకొండు వేల మలబారు వేప చెట్లని నరికి పారేశాము. ఇప్పుడు srigandham మొక్కలకి హోస్ట్ ప్లాంట్ లేదు, నన్నేం చేయమంటారు అన్నాడు. Don't worry doctor గారు, మలబారు వేప మళ్ళీ చిగురిస్తుంది అని నేను చెబితే, ఇంకెక్కడి చిగుళ్ళండి బాబు, గడ్డపారతో పొడిసి బగబగమండే యాసిడ్ను పోశాం, మలబారు వేప మొదలు మొత్తం మాడి మసైపోయినాయి రెడ్డి గారు.
సపోర్టు మొక్కలు ఎన్ని నాటినా హోస్ట్ ప్లాంట్స్ అన్నీ చనిపోతున్నాయి, ఇప్పుడు నన్నేం చేయమంటారు రెడ్డి గారు నన్ను అడిగితే ఏం చేస్తాం, తూర్పు తిరిగి దండం పెట్టమని చెప్పిన. srigandham మొక్కలు చంపేస్తాయి మరి, ఏజ్ డిఫరెన్స్ చాలా ఉంది కదా. చూడండి, తప్పుడు వీడియోలు చూసి ఆచరిస్తే ఇలాగే ఉంటుంది మరి. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. మా కర్నూలు నర్సరీలో ఒక మంచి ప్రోగ్రెసివ్ ఫార్మర్ srigandham మొక్కలు కొని పదకొండు ఎకరాలు సాగు చేస్తున్నారు. చూడండి మీరు కూడా ఎంత బాగుందో. ఈ srigandham thota వయసు నాలుగున్నర నెలలు. చూడండి, మంచి లష్ గ్రీన్ కలర్లో బొద్దుగా ఎదిగి ముద్దొస్తున్నాయి కదా ఈ మొక్కలు. ఈ srigandham మొక్కలన్నీ ఆరోగ్యంగా పెరిగి సమానంగా వృద్ధి చెందుతున్నాయి. ఇదండి మా కర్నూలు నర్సరీలో కొన్న srigandham మొక్కల క్వాలిటీ. మీరు చూడండి, బాగున్నాయి కదా. ఇంతవరకు ఓకే. ఈ రైతు srigandham మొక్కలు కొనేటప్పుడు మలబారు వేప ప్లస్ ఇతర సపోర్ట్ మొక్కలు కొనమని మేము చెబితే, నా వద్ద డబ్బులు తక్కువ ఉన్నాయి రెడ్డి గారు, కొన్ని రోజుల తర్వాత నాటుతానని చెప్పేసి srigandham మొక్కలు మాత్రమే మా వద్ద తీసుకొని పోయినాడు. పది రోజుల క్రితం ఈ రైతుకు నేను ఫోన్ చేసి, ఈ srigandham మొక్కలకి ఇప్పుడు తోడు కావాలి, నీడ కావాలి, కాబట్టి మలబారు వేప నాటుకోమని నేను చెబితే, రెడ్డి గారు ఈ మధ్యనే యూట్యూబ్లో చూసిన వీడియోలో srigandham తోటలో మలబారు వేప నాటితే వేగంగా పెరిగి నీడ వచ్చి srigandham మొక్కల పెరుగుదల నిలిచిపోతుంది, కాబట్టి మలబారు వేప నాటవద్దు అంటున్నారు, కాబట్టి నేను మలబారు వేప నాటుకోను రెడ్డి గారు అన్నాడు. చూడు బాబు, iwst బెంగళూరు శాస్త్రవేత్తలే మలబారు వేప నాటుకోమని చెబుతున్నారు, నాటుకోరు నాయనా అని నేను చెబితే, ఆ రైతు ఏం చేశాడంటే యూట్యూబ్లో వీడియో పెట్టిన అతనికి ఫోన్ చేసి, iwst శాస్త్రవేత్తలు మలబారు వేప నాటమంటున్నారంట కదా, మరి మీరు ఎందుకు వద్దంటున్నారు అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం, చూడు నాయన, నేను నాలుగు సార్లు iwst బెంగళూరు ట్రైనింగ్ పోయి వచ్చినాను, శాస్త్రవేత్తలు ఎవరు srigandham మొక్కలకి మలబారు వేపను హోస్ట్ ప్లాంట్గా నాటుకోమని చెప్పలేదు, ఎక్కడా చెప్పలేదు, ఎవ్వరూ చెప్పలేదు, ఎప్పుడూ చెప్పలేదు. కాబట్టి మలబారు వేపని ఎట్టి పరిస్థితుల్లో నాటవద్దు, ఎవరైనా మలబారు వేప మొక్కలు ఉచితంగా ఇచ్చినా నాటుకోవద్దు నాయనా అని ఖరాఖండిగా చెప్పాడంట. కొసమేర్పు ఏమంటే, iwst బెంగళూరు శాస్త్రవేత్తలకి మలబారు వేప అనే తెలుగు పేరే తెలియదు, కాబట్టి వారు srigandham మొక్కలకి melia dubia ప్లాంట్ మంచి హోస్ట్ ప్లాంట్ అని ఇంగ్లీష్లో చెప్తారు, కానీ తెలుగు భాషలో చెప్పరు, ఎందుకంటే వాళ్ళకి తెలుగు తెలియదు కాబట్టి. దీన్ని బట్టి చూస్తే melia dubia అంటే మలబారు వేప అని నాలుగు సార్లు iwst ట్రైనింగ్ పోయిన ఆ పెద్ద మనిషికి తెలియదు. సైంటిస్టులు చెప్పే భాష అర్థం కాలేదు, అర్థం చేసుకోలేకపోయాడు పాపం. ఇటువంటి వాళ్ళు బెంగళూరులోని iwst ట్రైనింగ్ క్లాసెస్కి నాలుగు సార్లు కాదు కదా, నలభై సార్లు పోయినా అర్థం చేసుకోలేరు.
melia dubia బొటానికల్ నేమ్కి, ట్రేడ్ నేమ్కి, ట్రెడిషనల్ నేమ్కి తేడా తెలియని వారు srigandham saagu గురించినటువంటి వీడియోలను యూట్యూబ్లో పెడితే నిజమని నమ్మి ఆచరించిన వారి srigandham తోటలో అంతే సంగతులు. ఇక్కడ చూడండి, రెండు సంవత్సరాల srigandham తోటలోని మలబారు వేప చెట్లను నరికివేసిన తర్వాత హోస్ట్ ప్లాంట్ లేని శ్రీగంధ మొక్కల దుస్థితి చూస్తే ఎవరికైనా దుఃఖం వస్తుంది. మీరు చూడండి, ఏమన్నా బాగుందా? అంతే కథ అయిపోయింది దీని కథ. ఇటువంటి తప్పుడు సమాచారం ఇచ్చేవారి వద్ద శ్రీగంధ మొక్కలు కొని తప్పుడు సలహాలు పాటించి srigandham saagu చేస్తే మీ srigandham thota ఫినిష్ ఫినిష్ అయిపోతుంది, మీ కొంప కొల్లేరే అవుతుంది. జాగ్రత్త. srigandham సాగులో ఇటువంటి పొరపాట్లు, బ్లండర్ మిస్టేక్ జరగకూడదు అంటే srigandham సాగులో అపార అనుభవం ఉన్న ఎక్స్పర్టైజ్ టీం కలిగినటువంటి మా కర్నూలు నర్సరీలో నాణ్యమైన srigandham మొక్కలు, బెస్ట్ క్వాలిటీ srigandham మొక్కలు కొనండి. B S C agriculture, M S C, M B A, B H M, B Tech చదువులు చదివిన ఆగ్రోఫారెస్ట్రీ ఎక్స్పర్ట్స్ ద్వారా సలహాలు సూచనలు ఉచితంగానే పొంది మీరు విజయవంతంగా srigandham saagu చేసి పదహైదు సంవత్సరాల్లో ఎకరా srigandham thota నుండి ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల ఆదాయం ఖచ్చితంగా పొందవచ్చు. ఇంకా కొంచెం శ్రద్ధ తీసుకొని సాగు చేస్తే తొమ్మిది నుంచి పది కోట్ల రూపాయల ఆదాయం పొందగల అవకాశం ఉంది. నో డౌట్, అనుమానమే లేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.